ఆ పిల్ల శంషాబాద్ బస్ స్టాప్ లో ఉందంట బే.
అట్లా ఎట్లా తెంగేస్తా చెప్పకుండా నాకు అర్థం కాదు.
ఫాల్తుగా శంషాబాద్ బస్ స్టాప్ లో ఈ టైం కూడా చూస్తే చెప్తున్నారు.
అసలు దీనికి ఫస్ట్ దీన్ని బొమ్మనే ఫస్ట్ రెండు
ఏ నువ్వు పోయి
ఏ నువ్వు
లోపల ఉందన్న బస్ స్టాండ్ లో.
మీరు ఏం చేస్తున్నావు మరి? మరి బస్ స్టాప్ లో ఏం పని నీకు?
వెళ్ళిపోతున్నా.
నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా.
కొంచెం నీకు ఏం చేస్తున్నావు అనేది
చూడు
అంటే నేను ఇక్కడే ఉంటా.
ఏమో అందరు రోడ్డు మీద
ఫస్ట్ నడుగు అన్నారు.
ఏ నువ్వు
ఏ నువ్వు
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
బస్ స్టాప్ లో మేము కూడా కింద కూర్చున్నాం.
కూసో ఉండు.
కూర్చో చెయ్యి.
ప్రతిసారి ప్రతిసారి ఇదే అంటే నేను ఎందుకు యాక్సెప్ట్ చేయాలి?
వచ్చి ఎట్లా పడితే మాట్లాడతారు కదా వాళ్ళు.
చూసినావు ఎట్లా మాట్లాడారు పోలీసు వాళ్ళు నాతో? ఇప్పుడు చూసుకున్నామా, తిన్నారా లేదా
ఏడున్నావు అని కూడా నాకు ఫోన్ చేయలేడు అసలు. అరే మీరు ఫస్ట్ ఆపండి అన్న, నేను ఎందుకు రావాలి ఇంటికి?
అర్థం చేసుకో. ఏంటి ఆపేది?
నా అంతా సోను చేసిండు నా. మధ్యాహ్నమే జిన్ను చెప్పింది నా వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని. ఆ మనిషి ఏమో చెప్తే మీకు చెప్తే మళ్ళీ మీరు సీరియస్ అవుతారు. ఆ మనిషికి చెప్పిన అంత పిచ్చోడు.
ఇంక అప్పుడే పోరా పోయి అమ్మని తీసుకో మాట్లాడిపోరా అని కూడా చెప్పిన ఫాల్తుగా.
ఏం మాట్లాడిపోయావన్నా నాకు తెలుసా? మీరు చూసుకుంటారు అనుకున్నా, మీరేందన్నా ఇట్లా చేస్తారు?
ఏమైతే మరి ఎందుకు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటాను మరి ఫాల్తుగా?
ఇప్పుడు ఆ పిల్ల ఎటుపోయిందేమో, ఇప్పుడు ఏమైనా ఎత్తుకుతాం మనం, మనం ఏడు ఎత్తుకుతాం చెప్పు.
నీ వల్లనే కదా బాయ్ పోయింది
ఆ పిల్ల శంషాబాద్ బస్ స్టాప్ లో ఉందంట బే.
అట్లా ఎట్లా తెంగేస్తా చెప్పకుండా నాకు అర్థం కాదు.
ఫాల్తుగా.
నాకు చెప్పకుండా పోయింది బాయ్, నాకు చిరాకు తెంగుతుంది.
తెల్లార్లు మరి. చెప్పకుండా పోయిందంటే నీకు తెలియదు పోతాను పొద్దున గొడవ అయిందిగా.
ఏ నీ కామన్ సెన్స్, ఏ సోనుమయ్ ఫస్ట్ నీ కామన్ సెన్స్ ఆ పిల్ల ఉంటుందా, చేస్తుందా, తింటుందా, తిరుగుతలేదా, ఎక్కడ ఉందో, ఏం చేస్తుందో చూడవా?
నేను అనుకున్నా బాయ్ ఆమె ఇట్లా చేస్తా
ఇంత కామన్ సెన్స్ లేదురా నీకు ఎప్పుడు చూసినా.
అన్న. నేను ఏం చేయలేకపోతున్నా అన్న, నేను ఏం చేయాలన్నా?
ఏం చే మొన్నేమో నువ్వు తాగేసి బార్కడ పడ్డం అన్నకు ఫోన్లు చేసిర్రు.
జస్ట్
ఇప్పుడేమో ఆ పిల్ల శంషాబాద్ బస్ స్టాప్ లో వీడియో కొడుతుంటే వాళ్ళు ఫోన్లు చేస్తారు. మా బతుకంతా మేము ఏమంటే తిరిగి కూడా కూర్చుంటాం రా మేము. ఇక
అన్న ఇప్పుడు నేను ఏం చేయాలన్నా? ఇప్పుడు ఏదో ఒక విధంగా అన్న రేపు మమ్మీ
గీట టైం ఏమవుతుందిరా? టైం 11:44 అవుతుంది. ఈ టైంలో పిల్ల శంషాబాద్ బస్ స్టాప్ లో వీడియో కొడుతుందంట.
రేపు మా ఇంటికి తీసుకుని పోతా అన్న.
శంషాబాద్ బస్ స్టాప్ లో వీడియోలు చేస్తున్నా నాకు ఫోన్ చేసారు. శంషాబాద్ బస్ స్టాప్ లో ఈ టైం కూడా చూస్తే చెప్తున్నారు.
అసలు దీనికి ఫస్ట్ దీన్ని బొమ్మనే ఫస్ట్ రెండు
ఏ నువ్వు పోయి ఫాల్తుగా తప్పని జరుగుతున్నావు అంటావు.
ఏ నువ్వు చేసి నువ్వు పెళ్లి చేసుకుంటానా బాబాయ్? ఇప్పుడు ఏంది అంత నొప్పి మరి నీకు?
ఏమో నిద్ర పోనీయారు, తిండి తిన్నారు, మధ్యాహ్నం ఒక నొల్లి, ఇప్పుడు ఒక నొల్లి, మీ పంచాయతీ అవ్వదా?
నాకు తెలియదని ఇట్లా అవుతుందని సీరియస్గా.
నువ్వు మీ అమ్మతో మాడిపోయకపోయి వస్తావు, మంచిగా చెప్తున్నావు చూడు.
సరే అన్న రేపు ఏదో ఒక విధంగా మాట్లాడిపిస్తాను నా బతుకుకి.
రేపు కాదు ఇప్పుడు మాట్లాడిపోయి మీ అమ్మతో నువ్వు ఫాల్తుగా
ఇప్పుడు మాట్లాడిపోయినా నా మమ్మీతోని.
ఎందుకు మాట్లాడిపోయలేవురా?
రేపు ఇంటికి తీసుకొని వస్తా డైరెక్ట్. రేపు ఇంటికి తీసుకునే పోతా,
లేట్ అయింది కదన్న, రేపు ఇంటికి తీసుకోపోతాను నాకు అవసరం అయితే.
ఎవరికి తీసుకోపోతావు? ఇంటికి తీసుకోపోతావు.
ఇంటికి తీసుకొని మాట్లాడిపిస్తా. ఏం చేస్తా నా బతుకు ఇట్లా అవుతుంది, నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేను. మొత్తం ఎర్రిపోకని అయిపోయాను నేను ఇప్పుడు, నాకు అర్థమైంది.
పండుకోవడం ఉండదు, తిండి ఉండదు, టైంకి ఏముండదు. కాదమ్మా మొత్తం ఇక మీతో తిరుగుకుంటా ఇదే నా పనిగా. చెప్పురా, మీ వేరే పనులు చేసుకోవద్దు, ఉన్న తీటలు పెట్టుకోవద్దు, మా అప్పుల టెన్షన్లు, ఈ టెన్షన్లు, ఆ టెన్షన్లు, మీ టెన్షన్లు, పర్సనల్ లైఫ్ బతుకులేకపోతున్నాం రా. ఈ తిండికి రూపాయి సంపాదన లేదు.
అన్న ఫస్ట్ ఏడుందో పోదాం నడవాలా, నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది ఫుల్.
ఆ పిల్ల శంషాబాద్ బస్ స్టాప్ అంటే వీడియో కొడుతుందంట. ఏం వీడియో కొడుతుంది ఆ పిల్ల మరి ఈ టైంలో?
ఆగు ఫస్ట్ నీకు ఫోన్ చేసిన ఆడనే ఉన్నారా?
ఆనే ఉన్నారు మన వాళ్ళు. శివాన్ని పంపించిన ఆల్రెడీ.
దాన్ని ఎవరేం మళ్ళీ ఎవరైనా ఏమైనా గెలకగలనా? నాకు ముందే భయం.
లేదా శివాన్ని పంపించిన మన
శివగాడు ఉన్నాడులే, మన శివగాడు అని
వీనికి ఎట్లా కనిపించింది? వీడేం చేస్తున్నాడు ఇప్పుడు?
వీడు కాదురా నాయన, మా అన్న వాళ్ళ మా దోస్తు వాళ్ళు ఫోన్ చేసి శంషాబాద్లో వీడియో కొడుతున్నారు ఏంది ఊరు అని చెప్పి అడిగితే ఇట్లా జున్ను అని చెప్పి చెప్పారు. ఎంబడి శివగాడు శంషాబాద్కి పోయినండి ఇందాక.
ఇది శంషాబాద్ కాబట్టి బతికిపోయింది అన్న, లేకపోతే బయట అయ్యింటే ఓడొకటి గెలికి ఏదో ఒకటి తమాషా చేస్తుండే కదా.
ఏడు రైలు ఏడున్నారు?
ఇగో ఉన్నారు చూడు, ఇగో ఎన్నో ఉన్నారు.
ఏదిరా జున్ను, మీరు ఏం చేస్తున్నావు మరి?
బస్ స్టాండ్ లో
పోవచ్చు కదరా మరి.
కాల్ చేసిన కదా మీరు.
సరేదా,
చూసి తీసుకోరా.
ఏం చేస్తున్నావు నువ్వు
ఇంత రాత్రి మొత్తం ఇట్లా చిల్లర అట్లా
బస్ స్టాప్లా చిల్లరగా వాళ్ళు తిరుగుతుంటారు.
అగో ఎట్లా ఎట్లున్నాడు చూడు, కొడుకులు అందరూ ఎట్లా చూస్తున్నారు పోతే చూడు చూడు మొత్తం తమాషా.
ఏది పిల్ల
బాయ్, నువ్వు అవే వద్దంటున్నావు.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఏం చేస్తలే, వెళ్ళిపోతున్నా.
మరి బస్ స్టాప్లో ఏం పని నీకు?
నా మనసు నీ నీడలో వదిలేసి వెళుతున్నా.
అరే బాయ్ చిల్లర చేయొద్దని చెప్పు బాయ్, ఎవరు వస్తారు అందరు ఉన్నారు ఇక్కడ పబ్లిక్ గిబ్లిక్ అందరు, అర్థమవుతుందా?
నువ్వు వచ్చి చిల్లర చేస్తున్నావు, ఉండని. నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నారా, వెళ్ళిపోతా.
నువ్వు అసలు ఎందుకు వచ్చినావే బయటికి? ఎందుకు వెళ్ళిపోతావు
నువ్వు రాకు, నీకు ఎట్లన్నా నన్ను పెళ్లి చేసుకోవాలని లేదు.
నువ్వు? ఫస్ట్ అడుగు.
నువ్వు
ఏ ఆగు నువ్వు చిల్లర
ఆగు బాయ్, ఏంది నువ్వు ఫస్ట్ నువ్వు రా, నువ్వు లవ్వు ఫస్ట్, నువ్వు ఆగు బాయ్, పైనకి లవ్వు.
నేను రాను, ఈయనే కూర్చుంటా, ఈయనే కూర్చుంటా. లేవ్వను, లేవ్వను, లేవ్వను అని చెప్పిన, లేవ్వను, లేవ్వను, అస్సలు లేవ్వను, లేవ్వా, లేవ్వా, లేవ్వా,
రోడ్డు మీద అందరు చూస్తారు, గలీజ్ ఉంటుంది. లవ్వు ఫస్ట్, నువ్వు లవ్వు అని నేను చెప్పినప్పుడు లవ్వాలా?
ఏ సెన్స్ ఉందా కొంచెమన్నా నీకు?
చూడు
నేను లేవ్వా.
ఏం చేస్తున్నావు అనేది? టైం ఏమైతుంది చున్ను?
అందరు చూస్తారు నా గలీజ్గా రోడ్డు మీద కూడా తెలుసా?
ఏం వీడియో కొడుతున్నావు రా ఈ టైంలో? ఏం వీడియో కొడుతున్నావు?
అందరు ఫోన్లు చేస్తారు.
వెళ్ళిపోతున్నా అని వెళ్ళిపోతున్నాను కేరళకి, కేరళకు పోతున్నా.
ఎడికి పోతున్నావు? ఎడికి పోతున్నావు ఈ టైంలో?
కేరళకి ఎందుకు పోతాను ఇప్పుడు?
ఇక్కడ శంషాబాద్ ఏం కేరానే
ఈ నుండి సికింద్రాబాద్ స్టేషన్కి పోయి.
ఇప్పుడు ట్రైన్ ఏదైనా ఒకసారి చూడన్నా,
సబ్స్క్రైబర్ అందరినీ ఫోన్లు చేస్తారు ఇక్కడ తెలుసా?
మరి వీడు రానంటుండు, వీళ్ళ మమ్మీతో మాట్లాడ అంటుండు. నేను ఇంకేం చేయాలి?
దాని గురించి మీకు వెళ్ళిపోతుందన్న, దాని గురించి ఇప్పుడు అవన్నీ రోడ్డు మీద వద్దు.
నేను లేవ్వను, నేను
మాట్లాడదాం.
లేవు చున్ను.
మరీ
కూర్చో,
లో
నువ్వు ఆగరా, నువ్వు వదిలే. ఏమని చెప్తుంది చెప్పు.
చిన్న మాట
నువ్వు ఏం చేస్తావు?
నేను వెళ్ళిపోతా, వాడు ఎట్లయినా రాడుగా.
ఆయన చెప్పులు కూడా వేసుకోకుండా వచ్చింది చూడు నీ వల్ల. చూడు
చెప్పు లేకుండా వచ్చింది ఇటు పోతున్నావు అంటే
లేదన్నా నేను అసలు ఇంక వద్దు, నాకు వీడితో రిలేషన్ వద్దు, ఏదొద్దు.
మధ్యాహ్నమే మాట్లాడినాం కదా,
వాళ్ళ అమ్మతో
అన్న మమ్మీతో
మాట్లాడదు.
మాట్లాడా అంటుండు,
హెల్త్ బాగాలని చెప్పినా అన్న మమ్మీకి.
10 నిమిషాల్లో మాట్లాడుతాను కదరా మీ అమ్మతోని.
ఏమంటుండు, ఇగో ఇది ఒక రీజన్ అంటుండు.
ఆమె ఫోన్ కూడా లేపాలన్న, హెల్త్ బాగాలేదన్న ఆమెకి.
నువ్వు తమాషా చేస్తున్నావా?
కాదన్నా మధ్యాహ్నం నుండి టైం ఎంత అవుతుంది? 11 అవుతుంది, 11 అవుతుంది ఇప్పుడు. మధ్యాహ్నం 2కేమో వచ్చినాం రా.
అసలు నువ్వు ఆడదాని లేకపోతే ఇంకేమైనా తెలుసా
2
ఏయ్
నీకు?
నుండి 11 వరకు వాళ్ళ మమ్మీ ఫోన్ లిఫ్ట్ చేయలేదంటే ఎవర్రా నమ్మేది?
మరి బస్ స్టాప్ కిందకి వచ్చింది బాయ్ ఒక్కతి.
బరాబర్ నేను వెళ్ళిపోతారా,
అది
ఎందుకు పోతావే?
నేను వెళ్ళిపోతా, నేను ఉంటాను.
కాదు మ్యాటర్, కోపంగా ఉందా? రోడ్డు మీద బాగాలేదు.
కొడతా రోడ్డు మీద Bus stop.
వీడు నా సంసారమే మొత్తం బయట పెట్టిన తర్వాత రోడ్డు మీద ఉంటే ఏంది, ఏడుంటే ఏందన్నా?
మీరు ఏం చేస్తున్నారు ఎందుకు చెప్పకుండా?
చూడు మొత్తం ఇక రోడ్డు మీద అందరు ఎట్లా చూసుకుంటున్నారు చూడు.
నాకు తెలియదు. నువ్వు ఏదో ఒకటి నాకు
శంషాబాద్ ఎంతమంది చెప్తున్నారు తెలుసా మనకి?
నడు, ఇజ్జత్ పోతుంది.
మనోళ్ళే ఉన్నారు
ఏదో ఒకటి నువ్వు నాకు క్లారిటీ ఇయ్యు, లేదంటే నేను ఇక్కడే ఉంటా.
కాదు మేము అందరు రోడ్డు మీద
క్లారిటీ గ్రీటీ కాదు, ఫస్ట్ నడువు అన్నారు.
ఏ నువ్వు
నువ్వు అసలు నాతో మాట్లాడక, నా మీద చెయ్యొద్దు,
మరి ఏందన్నా
నో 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 నో.
నీకు
నువ్వు రోడ్డు మీద
ఏ ఆగు,
అర్హతనే లేదు.
అందుకే రోడ్డు మీద నాకు చిరాకు
బాగోదు.
మీ అమ్మతో మాట్లాడిపియ అంటే మాట్లాడిపియవు.
లేపకు
ఆగయ్యా,
ఇక్కడ మీ అమ్మతో మాట్లాడిస్తావా లేదా?
అన్నా. నేను ఫస్ట్ చేస్తాను నడు అన్న.
మీ అమ్మతో మాట్లాడిస్తావా లేదా?
ఎందుకని ఇట్లా సతాస్తారు?
మీ అమ్మతో మాట్లాడిస్తావా లేదా?
మాట్లాడితే అయిపోతుంది బాయ్, ఇది అది కట్ అయిపోతుంది ఆడికి, ఇంకా పోదు ఏడికి.
జస్ట్ ఆ ఒక్క టాపిక్ గురించి నువ్వు నాకు గలీజ్ మాటలు తెప్పించు.
అవు వెళ్ళిపోతా
ఇక్కడ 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 చెప్పు.
నేను, నాకు ఇంకెవరున్నారు ఈడ? మా ఇంట్లో నీ వల్ల
సరే
కాదు నా మాట
వద్దన్నారు.
ఇగో ప్రేమతో చెప్తానా
అరే ప్రేమతో అడుగుతున్నా, ఇగో నీ బాధ ఏం చెప్పు ఒకసారి.
అన్న, మమ్మీకి హెల్త్ బాలే కదా ఇప్పుడు వద్దన్నా అన్న అంతే.
హెల్త్ బాగాలేదు కదా, సరే ఇంటికి పోదామా?
మమ్మీకి మా ఇంటికి పోయినా మాట్లాడిపిస్తా అన్న, మా ఇంటికి తీసుకొని పోయి మాట్లాడిపిస్తా.
ఇంటికి పోయి మాట్లాడదామా? మాట్లాడిస్తావా? తర్వాత మన కేరళ పోతారా? మీ అమ్మను ఒప్పిస్తావా?
కేరళ ఎట్లా పోతా?
మీ అమ్మని కేరళ తీసుకోనికి ఒప్పిస్తావు కదా?
మమ్మీ నేను ఒప్పిస్తాను, ఒప్పిస్తా.
ఓకేనా జున్ను?
ఎందుకు దానికి కూడా ఇప్పుడు నీ ఇప్పుడే అన్న దీనికి అసలు ఇది ఏందన్న
ఇప్పుడే పోదాము.
ఇప్పుడు ఎందుకు జున్ను, నైట్ ఏమవుతుంది టైం?
జిన్ను జిన్ను 12 అయింది జిన్ను, రేపు తీసుకోపోతా అంటున్నాడు కదా, నేను కూడా చెప్తా కావాలంటే.
ఇంత మంచి నడువే నీకు ఇంత మంచి చెప్పిన తర్వాత కూడా
చెప్పు లేకుండా వచ్చినా జున్ను ఈ టైంలో సడన్గా
లేదు,
నువ్వేంది అసలు ఇంత గలీజ్ చేస్తావు?
ఫోన్ చేస్తే రే పక్క కేరళ తీసుకొని పోవాలి మీ అమ్మని.
అన్న మమ్మీని తీసుకొని పోను, మమ్మీని ఎందుకు తీసుకొని పోతానా? ఫస్ట్ అయితే కార్ ఎక్కమని, ఫస్ట్ కార్ ఎక్కమని చెప్తా.
ఇప్పుడే కదా చెప్పినా తీసుకోవతా అని.
రోడ్డు మీద ఇగో అందరు పబ్లిక్.
రే నువ్వు మాట మరొక రాష్ట్రం చెప్తున్నా, ఇప్పుడైతే కదా నువ్వు తీసుకోతా అని.
అరే మొత్తం చిల్లర అయిపోతుంది అన్న, ఇగో అందరు వస్తుర్రు.
ఇవన్నీ వేసిన తర్వాత నేను ఏ నమ్మకంతో నేను రావాలి?
అరే కెమెరా పెట్టరా,
అప్పుడు లగేజ్ ఎదురా?
నేను ఏడికి రా, నేను ఈయనే కూర్చుంటా, నేను ఈయన్నే
అక్కడ పెట్టు చూడు
కార్లో పెట్టరా
కూర్చుంటా.
చూడు చూడు, ఇగో నీ వల్ల చూడు మొత్తం చిల్లర చూస్తున్నారు అందరు.
అరే నేను ఈయన్నే కూర్చుంటారా?
అన్న ఇది ఏందన్నా?
చెప్పు బాయ్, అయిపోతుంది, మాట్లాడదామని చెప్పు.
నడువు నడివే
ఇంట్లో
ఆగురా, ఏమైంది చెప్పు,
పోను,
బస్ స్టాప్లో.
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, నీ బాధ ఏంది?
మాట్లాడదామని చెప్పు.
నేను కూడా కింద కూర్చో, కూర్చో చెయ్యి.
కూసో, ఉండు.
పోదాం నాడు.
ఏం చేస్తావు జైను?
ఇగో అన్న, నేను ఒక
ఏయ్ కూర్చోరా, లేవరా, ఇద్దరు తీయకరా, అందరూ గుర్తుపడుతూ
మరి ఏందన్నా మొత్తం ఇజ్జత్ తీసుకుంటే ఇది చేస్తుంది
ఎవర్రా
అసలు కెమెరా చూపిరా.
చెప్తే నువ్వు ఏంది ఆడదాన్ని, నువ్వు రాత్రి వచ్చి బస్ స్టాప్లో ఒక్కదాన్ని కూర్చొని
ఇజ్జత్ తీసేది నాకు అర్థం కాదు. ఇగో కాదన్న,
బాయ్
ఇది వేరే దగ్గర అయి ఉంటే ఏంది పరిస్థితి?
కూర్చుంటారా? కూర్చుంటా నేను, కూర్చుంటా నేను.
మేమీ కాదు, జరగడం జరుగు.
అరే అన్న వేరే, ఇది వేరే ప్లేస్ అయితే ఎవడైనా గెలిస్తే అప్పుడు ఏంది ఏం బిక్తావంట
నన్ను ఎవడు గెలకడు, నేను
నా ఇంటికి ఉంది ఫస్ట్.
ఈరోజు బయట
రానన్న. నాకు క్లారిటీ ఇయ్యమని ఫస్ట్ ఇస్తేనే వస్తా, లేదంటే నేను రాను.
అన్న ఇస్తా అన్న. ఫస్ట్ కారెక్కి మనం కారెక్కి మనం
కారు కూడా ఎక్కను, నాకు ఈయనే క్లారిటీ ఇయ్యండి.
కారెక్కి మాట్లాడు, కారెక్కి మాట్లాడుందా?
అన్న గలీజ్ ఉంటుంది రోడ్డు అందరు చూస్తారు.
ఎక్కను ఎక్కను అని చెప్పిన, ఎక్కను అని
కారెక్కి మాట్లాడదా
అందరు చూస్తురు జిన్ను.
చెప్పిన, నాకు ఈయనే క్లారిటీ ఇయ్యు.
నాకు తీసుకపోతా అని చెప్పు నువ్వు.
నీ కాలు మొక్కుతా, నడువు నడువు.
రాను రాను,
చూడు
పోలీసు వచ్చేదా చిన్న
బాగోదు పోలీసులు.
పోలీసులు వస్తారు మళ్ళా.
నాకు క్లారిటీ రా, నాకు క్లారిటీ చెప్పు,
ఎవరు చూడు, పోలీసులు గిలీసులు వస్తారంట.
నాకు క్లారిటీ చెప్పు, నేను వస్తా.
సరే దా ప్లీజ్, నీ కాలు మొక్కుతా, కారు ఎక్కు ఫస్ట్.
ఒకసారి చెప్తాను, ఫస్ట్ ఇంట్లో తీసుకుపోతా అని చెప్పు. నేను చెప్పిన తర్వాత ఎందుకు ఈ టైంలో నైట్ టైంలో తిరుగుతావు బయట?
అవునన్న, అసలు వాడు నాకు ఏం క్లారిటీ ఇయ్యంది, ఇంకేం నమ్మకం అన్న నాకు అర్థం కాదు. ప్రతిసారి ఇదేనా?
ఫస్ట్ కారు ఎక్కే నువ్వు, ఫస్ట్ కారు ఎక్కి చెప్తా.
ప్రతిసారి ప్రతిసారి ఇదే అంటే నేను ఎందుకు యాక్సెప్ట్ చేయాలి?
నీ వల్ల పోలీసులు కూడా వచ్చారు జున్ను, చూసినావు ఇప్పుడు.
నా వల్ల ఏందన్న, నా వల్ల
మరి ఎవరు వాళ్ళు వచ్చి చెప్పు పోలీసు వాళ్ళు ఒకసారి.
అంత నువ్వు చేసిన పనులకి నేను ఈడ నా లైఫ్ నాశనం అవుతుంది.
ఇప్పుడు నీ వల్ల పోలీసులతో పంచాయతీ, నాకు మా ఇంట్లో వాళ్ళతో పంచాయతీ, మా అన్నకు ఫోన్ చేస్తారు లోకల్, అక్కడ పంచాయతీ.
పోలీసులు వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు కదా అన్న వాళ్ళు.
చూసినావు ఎట్లా మాట్లాడారు పోలీసులు నాతో ఇప్పుడు?
నేను ఇప్పుడు మీకంటే ఇప్పుడు ఈడ మీ అన్నోళ్ళ దోస్తులు ఫోన్ చేసిర్రు, నేను కనిపించిన అని.
ఒకవేళ అన్న వాళ్ళు గుర్తుపట్టకపోయిన పరిస్థితి ఏంది?
రేపటి రోజు నేను మళ్ళా
ఈరోజు ఫోన్ చేసి మా అన్న వాళ్ళ దోస్తు కాదు, నా దోస్తులు ఫోన్ చేసిర్రు.
అదే
ఎంబడే శివాన్ పోలీస్ స్టేషన్, శివాడు శంషాబాద్ బస్ స్టాప్లో ఉన్న నాన్న చెప్పిండు. ఇప్పుడు లేకపోయి ఉంటే ఏంది పరిస్థితి?
అదే ఎవడో ఒకడు గెలికేటోడు ఇట్లనే వచ్చి మళ్ళీ ఏదో మళ్ళీ
నేను అసలు
వాళ్ళ నా ఇంట్లో టెన్షన్లు
పోలీసు వాళ్ళు
ఎప్పుడు పోయినా మీకు తెలుసా?
టెన్షన్లో ఉండదు.
ఎప్పుడు పోయినావు చెప్పవా?
ఎప్పుడైనా
ఎప్పుడు వచ్చి బస్ స్టాండ్ లో కూర్చున్నా తెలుసా?
అసలు నీకు తెలుగు ఉందా?
ఎప్పుడైనా
నేను మధ్యాహ్నం నీతో మాట్లాడిన తర్వాత వీడి మీద కోపంతో వెళ్ళిపోయినా. అప్పుడు బట్టలు తీసుకొని పోయినా అంటే ఇప్పుడు వీడికి తెలిసింది నేను బస్ స్టాండ్ లో ఉన్నాను.
ఇప్పుడు కూడా వాళ్ళు ఫోన్ చేస్తే తెలిసింది. నీకు ఇంట్లో తెలియదా? అబ్బే ఇంట్లో అమ్మాయి ఉందా లేదా చూసుకోవా?
ఆయన పండుకుంటాడు ఆయన.
వండుకున్నాను నేను
ఏమనుకున్నావు? ఏమనుకున్నాడు? ఇంట్లో మంచిగా ఉన్నారా చెడ్డగా ఉన్నారా చూసుకుందమ్మా, తిన్నారా లేదా?
కనీసం ఫోన్ కాదు, ఏడున్నావు అని కూడా నాకు ఫోన్ చేయలేడు అసలు. అసలు నన్ను ఇప్పుడు ఏడికి తీసుకోవుతారు మళ్ళా?
ఇంటికి ఇంకేడికి ఇంటికి కాకపోతే
ఇంటికే.
మీరు ఆపండి, నేను వెళ్ళిపోతా.
ఆపుడు ఇప్పుడు ఉన్నాడు.
మళ్ళా పోలీసులు వస్తారు ఈసారి, గుద్ద వాళ్ళు తింటారు మా అందరిది చెప్తున్నా.
నేను కార్ అన్న, నేను కార్ నేను దుంకేస్తా చెప్తున్నా
ఏ ఆపే ఆపు,
అవన్నీ మాట్లాడద్దు, వచ్చేసినాం
అన్న, తీయన్న, నేను
ఏం చేయలేదు వచ్చేసినాం.
ఇంటికాడికి, తమాషాలు ఏం చేయొద్దు,
దుంకేస్తా.
చిన్ను
ఓవర్ యాక్షన్ ఏం చేయొద్దు.
మద్దతు చేయకు, నువ్వు చెప్తే అర్థం చేసుకో.
చిన్ను
అరే మీరు ఫస్ట్ ఆపండి అన్న, నేను ఎందుకు రావాలి ఇంటికి?
ఏంది ఆపే?
అరే ఆగు జిన్ను.
ఎందుకు ఆ పిల్ల
రేపు తీసుకొని పోతా అన్న.
ఏడికి తీసుకొని పోతావు?
ఏ మీ అమ్మని తీసుకో, ఏ మీ అమ్మని పిలిపిస్తా, వెళ్ళిపోక మాట చెప్పు.
పిలిపియా, రేపు ఇంటికి తీసుకొని పోతా.
అగో పిలిపిడంట.
పక్కా పక్కా తీసుకొని పోతా, పక్కా తీసుకొని పోతా, పక్కా ప్రామ్ చెప్తున్నా తీసుకొని పోతా,
ఇంటికి తీసుకోతావా? జున్ను ఇంటికి తీసుకుపోతావు పక్కా. ఫైన్ సోను మస్తు కొడతా చెప్తున్నా తమాషా. ఒక విషయం తమాషా చేస్తున్నా, మీ అమ్మ కంపల్సరీ మాట్లాడతా పక్కా, ప్రామిస్ అయ్యి.
తీసుకొని పోతా, నిజంగా చెప్తున్నా తీసుకోపోతా, పక్కా తీసుకోపోతా, ప్రామిస్ అన్న తీసుకోపోతా.
జున్ను పెట్టు,
తీసుకుపోయిన తర్వాత మొన్న కూడా ఒట్టేసిండు, ఇప్పటి వరకు కాల్ మాట్లాడిపోయలే.
జున్ను మీద అట్టు తీసుకొని పోతా.
ఇప్పుడు నైట్ పోయి వాళ్ళ మమ్మీతో మాట్లాడుకొని వాళ్ళ మమ్మీతో సెటిల్మెంట్ చేసుకుని నేను పిచ్చిదాన్ని. అడిగి పోయినాక
ఏం సెటిల్మెంట్ చేసుకో, అమ్మతో నేను మాట్లాడతాను. ఒక్క మాట ఎక్కువ సైడ్ ఉంది జున్ను, రేపు పొద్దున ఇంటికి తీసుకోతాడు.
రేపు వాళ్ళ మమ్మీ కూడా వినకపోతే నేను వెళ్ళిపోతా, ఇప్పుడే చెప్తున్నా.
సరే నేనే పంపిస్తాను, నేను వస్తాను.
నేను కూడా వస్తా కేదార్ అట్లా అంటే.
నువ్వెందుకు వస్తావు?
ఇప్పుడు వాడిగా రావాల్సింది నీకు, వాళ్ళు ముందుకు వస్తా అంటున్నావు.
వాళ్ళ మమ్మీతో మాట్లాడమని చెప్పు, మాట్లాడిన తర్వాత నాతో రమ్మను.
వాళ్ళ అమ్మతో మాట్లాడిన తర్వాతనే కేరళకు వస్తాడు. జనం ఇంట్లో పంచాయతీ కాకుండా మీరు జర ఇజ్జత్ చేయకూరి.
సరే, మా మమ్మీ మీ మమ్మీతో మాట్లాడాల్సి,
వాడేమో ఉన్నవి బార్కడ పడ్డాడు, ఈ రోజు మేము బస్ స్టాప్ లో పడ్డావు, పోలీసులు వచ్చారు. ఈ పంచాయతీలే నా జీవితం అంతా చెప్పు భరిస్తా.
మీ మమ్మీ మా మమ్మీతో మాట్లాడాల్సిందే ఖచ్చితంగా.
సరే లేవే అమ్మ, మాట్లాడిపిద్దాంలే సరేనా. ఫస్ట్ ఇంట్లోకి నడు, గమ్మున తినేసి వండుకో.
నువ్వు ఆ పిల్లని పెట్టి పోయినా సోను, నీకు పగులతో చెప్తున్నా.
ఫస్ట్ మనుషులు ఉన్నారా లేరా, అసలు ఏంది, తిన్నారా లేరా, అసలు ఇది పొద్దున్న లేస్తుంది ఏం చేస్తుంది ఏముండదు.
ఏం తెలియదు.
లెవ్వాలా, మూడింటికి లెవ్వాలా, తినాలా, తిన్నది అరిగేదాకా మళ్ళా వండాలా.
పోనీ లేవే అమ్మ, నా తప్పే లే, పని చేయమండుకో.
అరే మన ఆ పిల్ల మధ్యాహ్నం పోయింది, ఇప్పుడు నాకు ఏం చేస్తున్నారు ఎట్లా చూసుకోకుండా మా ఆఫీసులో మేము ఉన్నాం అటు ఇటు తిరుగుకుంటా.
పడుకోండు.
పండుకున్నాడు ఇంకేం చేస్తాడు?
మధ్యాహ్నం కూడా అడిగినా కానీ నాకు అమౌంట్ కావాలి, కొంచెం అప్పులు ఉన్నారా అని చెప్పి నా అప్పుల పైన మీద తిరుగుతున్నా నేను.
మధ్యాహ్నం నేను వీడియో కొట్టుకుంటూ పోయేటప్పుడు కూడా వన్నాడుగా, సిగ్గు లేకుండా.
సరే నాడు,
ఇంత గొడవలు అవుతుంటే అంత ప్రశాంతంగా వీడికి నిద్ర ఎట్లా వస్తుందో ఏమో. నా లైఫ్ నాశనం చేసుకుంటా, చంప వలబడతా ఎక్కువ మాట్లాడితే.
ఏం నాశనం చేస్తారో ఫస్ట్ అయితే నాడు
ఏ మీరు జున్ను చూసి ఏడుకోకుండా ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు ఏమంటే ఉన్నాడు ఓడకోడు
ఎవరినా ఎంబడునో నేను వెళ్ళిపోతా, ఫిక్స్ అది.
ఏం ఏడుకోతావు? ఆ పిల్లని చూసుకోరా శివ జరా. రే వెంకీ సరేనా, ఏమనుకోకూడదు, ఆ పిల్లని ఒక 2 రోజులు చూసుకోరు.
నాడు నాడు దా లోపల రా, దా నువ్వు గమ్మున తినేసి వండుకో.
వండుకో, నేను ఎట్లయినా నైట్ అయినా వెళ్ళిపోతా, నేను ఫిక్స్ అయిపో.
ఏ మళ్ళీ ఏంది
మళ్ళీ ఏంది జిన్ను, ఉండు.
ఏమైంది?
ఏందన్నా మన నైట్ పోతా అంటుంది
ఎక్కువ ఆగు సతాయించకు జున్ను, ఎక్కువ రోజు ఉండు జున్ను ప్లీజ్.
సరే అన్న, నీకు నమ్మకం ఉందా వీడు
అన్న, ప్రామిస్ చేస్తున్నాగా.
ఉంది.
మాట్లాడిస్తాడని? నాకు లేదు.
ప్రామిస్ చేస్తున్నా.
వాని పొద్దున్న లేచి మీ ఇంటికి పంపించే బాధ్యత నాది, క్యాబ్ బుక్ చేస్తాను.
సరే ఓకే, మాట్లాడుతావు. మాట్లాడిన తర్వాత వీళ్ళ మమ్మీ కూడా యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేస్తావు?
వాళ్ళ అమ్మ అబ్బు తర్వాత మాట్లాడదాం సరేనా? అప్పుడు మనం వదిలి నేనే ఒక పిల్ల, నేనే మంచి పెళ్లి కొడుకుని చూస్తా సరేనా?
సరే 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 సరే, మీరు అన్నట్టే ఆగుతా, అన్నీ చేస్తా, కానీ వీడు చేసినవి మాత్రం ఎవరికి కనిపించవు.
నాకు కనిపిస్తుంది జున్ను, చెప్తే అర్థం చేసుకో.
వద్దులే అన్న, లైట్ తీసుకోండి.
రే ఆ పిల్ల ఇప్పుడు ఏడుకోకపోయాను, బయట వచ్చి చెక్ చేసి ఇప్పుడు నేను.
సరే అన్న, సరే సరే.